హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు టమాటో పచ్చడి చేద్దాం అనుకున్నాను. మంచిగా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి టమాటాస్. ఫ్రెష్గా ఉన్న టమాటాలు తీసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు, పచ్చిమిర్చి ఇలా చిన్నగా ఉంటాయిగా ఫ్రెండ్స్, ఇవి చాలా కారం ఉంటాయి, చూసుకొని వేసుకోవాలి. కట్ చేసుకొని పెట్టుకున్నాను టమాటాలు. ఒక వెల్లుల్లిపాయ తీసుకోవాలి. ఓకేనా? స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసుకొని పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేయించుకోవాలి. నేను ఆయిల్ తర్వాత వేసుకుంటాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి వేయించుకోవాలి. ఓకేనా? స్టవ్ కొంచెం చిన్నగా పెట్టేసుకుందాం. చిన్నగా పెట్టేసుకొని కలుపుకుంటూ ఉండాలి. కొంచెం దూరం జరగాలి ఫ్రెండ్స్, ఎందుకంటే పచ్చిమిర్చి వేయించుకుంటున్నప్పుడు చిట్లుతుంది మీద. ఓకేనా? మీలో ఎంతమందికి ఇష్టం టమాటా పచ్చడి? నాకైతే చాలా చాలా ఇష్టం. ఎందుకంటే కారం కారం ఉంటుంది, పుల్ల పుల్లగా టేస్టీ అనిపిస్తుంది. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి. ఓకేనా? ఓకే, ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయల్లో కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది టమాటో పచ్చడి. ఫస్ట్ పచ్చిమిర్చి వేయించుకున్న తర్వాత ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒక నిమిషం పాటు వేయించుకుంటే చాలా టేస్టీ ఉంటుంది. తర్వాత జీలకర్ర వేసుకున్నాను ఫ్రెండ్స్. ఏ కూరల్లో అయినా కూడా జీలకర్ర మర్చిపోవద్దు, జీర్ణశక్తి మెరుగుపరుస్తుంది జీలకర్ర. కలుపుకోవాలి. జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకున్న అయిపోయింది. ఓకే, పసుపు ఒక స్పూన్ పసుపు వేసుకొని కలిపేసుకోవాలి. ఓకేనా? ఓకే, ఇప్పుడు మనం కట్ చేసుకొని పెట్టుకున్నాక టమాటా ముక్కలు కూడా మొత్తం వేసేసుకోవాలి. వేసుకొని కింద నుంచి మొత్తం కలిపేసుకోవాలి.
టమాటా పచ్చడి వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చింతపండు వేసేసుకున్నాను. మీ ఇష్టం, మీకు ఇంకా ఎక్కువగా పుల్లగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువగా వేసుకోండి. నేను తగినంత వేసుకున్నాను, ఎందుకంటే టమాటా ముక్కలు ఆల్రెడీ పుల్లగానే ఉంటుంది కాబట్టి. కలుపుకొని మూత పెట్టేసుకున్నాను. స్టవ్ కొంచెం మీడియంలో పెట్టేసుకున్నా. ఓకేనా, కొంచెం ఉడికిపోయింది చూడండి. టమాటాలు తొందరగానే ఉడికిపోతాయి కదా ఫ్రెండ్స్. ఓకే, కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకున్నాను. చూడండి, ఆల్మోస్ట్ మొత్తం అయిపోయింది, ఉడికిపోయింది టమాటా ముక్కలు. ఒకసారి మొత్తం అడుగంటకుండా ఒకసారి కలిపేసుకోవాలి ఒక నిమిషం పాటు. తర్వాత వెల్లుల్లిపాయలు వేసేసుకుందాం. ఓకే, వేసుకొని కలుపుకొని ఒక్కసారి మూత పెట్టుకొని స్టవ్ కొంచెం సిమ్లో పెట్టేసుకొని ఒక్కసారి స్టవ్ పెద్దగా పెట్టేసుకొని ఒకసారి చూద్దాం. ఓకే, మంచిగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇంకా చాలు, మరీ మెత్తగా అయితే కూడా పచ్చడి అంతా టేస్ట్గా మరీ మెత్త మెత్తగా అంత బాగుండదు. ఓకేనా, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. తర్వాత నేను నువ్వుల పొడి చేసుకొని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. నువ్వుల పొడి వేసుకున్నాను. పిరికెడు నువ్వుల పొడి వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఎందుకు వేసుకున్నానంటే నువ్వుల పొడి స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు వేసుకుంటే మరీ మెత్తగా అయిపోతుంది కర్రీలో, అందుకోసం. తర్వాత సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ తగినంత వేసుకోండి, ఎందుకంటే ఉప్పు కొంచెం తక్కువైనా మళ్ళీ కలుపుకోవచ్చు, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే మరీ ఎక్కువ వేసుకుంటే వేస్ట్, ఇంకా ఉప్పు ఎక్కువైతే. ఓకేనా, కాసేపు చల్లారబెట్టుకుందాం. ఓకే, చల్లారిపోయింది. మిక్సీలో వేసేసుకున్నా.
ఓకే, టమాటా పచ్చడి అయిపోయింది, రెడీ. పోపు వేసుకోవాలి కదా, ఇంకా ఆయిల్ తీసుకొని ఒక మూడు ఎండుమిర్చి వేసుకున్న, ఆవాలు, కొంచెం జీలకర్ర, కరివేపాకు చాలు ఇంకా. ఓకేనా, కలిపేసుకుందాం. ఓవర్ టమాటా చట్నీ, టమాటా పచ్చడి ఓవర్. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది కదా, నాకు తినాలనిపించింది. అప్పటికప్పుడు కొంచెం రైస్ పెట్టుకొని కలుపుకొని తినేసా ఫ్రెండ్స్. మీకు కావాలా వచ్చేయండి ఇంకా మా ఇంటికి, మీరు వచ్చేలోపు అయిపోతుంది కూడా. ఓకేనా ఫ్రెండ్స్, చాలా బాగుంది ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీ టమాటా పచ్చడి సూపర్ ఉంది. ఓకేనా, bye friends, take care, bye.